మళ్ళీ ఆ అమ్మాయికి ఇయర్స్, ఆ అమ్మాయి ఇయర్స్ 9 ఇయర్స్ ఉంటాయో దాన్ని మోడల్గా పెట్టేశాడు ఆ జియోగ్రఫీ సెక్టర్.
pm కిసాన్ 20 విడతకు సంబంధించి అట్టకేలకు డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు ముచ్చటగా మూడోసారి అయితే డేట్ని అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట.
Those things
అక్టోబర్ 3 అంటే మనకి యాక్చువల్లీ చూసుకున్నట్లయితే October 3లో మనకి యాక్చువల్లీ 21వ విడత అయితే రావాలి.
actually the overall pattern of that progress is quite satisfactory. అంటే అసలు ఏంటంటే అమ్మాయికి వచ్చిన ప్రోగ్రెస్ రిపోర్టు కరెక్టే, ఆ అమ్మాయి బాగానే చదువుతుంది.
అలా లేట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మనకి 20వ విడత చూసుకున్నట్లయితే యాక్చువల్లీ జూలై స్టార్టింగ్లో రావాలి.
కాకపోతే జియోగ్రఫీ సెక్టర్ కొంచెం ఎక్కువ అయిపోవడం వల్ల తను చేయలేకపోతుందని చెప్తారు.
అలాంటిది ఇది ఆగస్టు 3 అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అంటే 21వ విడత వేసే టైంకి అయితే 20వ విడతనైతే తీసుకెళ్ళిపోతున్నారన్నమాట జాయిగాన.
And he patted Maggie's head again. అంటే మళ్ళీ మ్యాగీ హెడ్ తలపైన టామీ పాముతాడనమాట.
ఇప్పుడు మనం చూసుకుంటే 20వ విడతకు సంబంధించి పీఎం కిసాన్ నిధులు అనేవి ఆగస్టు 3వ తారీఖున రైతుల ఖాతాలకు అయితే విడుదలవుతాయని చెప్పేసి పీఎం కిసాన్కి సంబంధించి అధికారిక ప్రకటన అయితే రావడం జరిగింది.
And he was disappointed. అంటే మ్యాగీ డిసప్పాయింట్ అవుతుంది, అబ్బా ఎందుకైంది, ఎందుకు బాగా అవ్వింది అని చెప్పి disappoint.
పీఎం కిసాన్లో భాగంగా 20 విడతలో భాగంగా 2000 రూపాయలు రైతుల ఖాతాలకు అయితే జమ అయితే అవుతాయన్నమాట.
She had been hoping they would take the teacher away altogether.
ఈ 2000 రూపాయలు అనేవి ఆగస్టు 3వ తారీఖున విడుదల చేస్తున్నట్టుగా కేంద్ర ప్రభుత్వం అయితే జారీ చేయడం జరిగింది.
అంటే అతని ఆమె ఏమనుకుంది, కంప్యూటర్ పాడైపోయింది కదా, తనతో పాటు కంప్యూటర్ తీసుకుని nearly a month before the history sector had blanked out completely.
ఇప్పటికే దీనికి సంబంధించి అర్హుల జాబితా ప్రకటించడం అయితే జరిగింది. అధిక మనకి Official వెబ్సైట్లో దీనికి సంబంధించి లిస్టు కూడా పెట్టడం జరిగింది.
అంటే ఆమె ఏమనుకుంది, ఇంతకుముందు టామీ ఉన్నాడా, టామీ ఫ్రెండ్ టామీ కంప్యూటర్ కూడా ఒకసారి హిస్టరీ సెక్టరు పగిలిపోయి పేలిపోతే 2 నెలలు అతని దగ్గర ఉంచేసుకుంటాడంట.
వీరందరికీ కూడా దాదాపు 10 కోట్ల మంది రైతులు అయితే ఉన్నారు. వీరందరికీ కూడా 20 విడతకు సంబంధించి 2000 రూపాయల వరకు ఖాతాలకు అయితే జమ అయితే కాబోతూ ఉన్నాయన్నమాట. ఆగస్టు 3వ తారీఖున ఈ నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియచేయడం అయితే జరిగింది.
ఈ కంప్యూటర్ కూడా ఉంచేసుకుంటాడని తన దగ్గర అనుకుందంట.
సో ఇది మనకి తాజా సమాచారం పీఎం కిసాన్ పథకానికి సంబంధించి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ రాగానే వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను.
మళ్ళీ.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.